అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను రీసెంట్గా త్రీ డేస్ అవుతుంది ఛానల్ అనేది స్టార్ట్ చేసి, సువాద్య టాక్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాతింగ్ కానీ, branding కానీ, fashion and food related videos ఏమైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ ఇస్తే నేను ముందుగా ఇంకా కొంచెం మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. సో ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే మీషో రివ్యూస్తో పాటు మేము ముందుకు వచ్చేసాను. ఇప్పుడు రాబోయే శ్రావణ మాసానికి నేనైతే కొన్ని పర్సనల్గా థింగ్స్ అనేది నేను పర్చేస్ చేశాను. సో ఈ రివ్యూస్ ఎలాగున్నాయి ఇప్పటి వరకు నేను కూడా ఓపెన్ చేయలేదండి, జెన్యున్ రీడింగ్ ఇస్తాను. సో మీకైతే చూపిస్తాను, వన్ బై వన్ ఒకటి ఓపెన్ చేద్దాము ఎలాగున్నాయో. దాన్ని బట్టి మీకు ఏమైనా నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడం జరుగుతుంది. సో వెంటనే చెక్అవుట్ చేయొచ్చు. ఓపెన్ చేద్దాం. ఇదేంటో కూడా నాకు తెలియదండి, ఆర్డర్ పెట్టి చాలా రోజులు అయింది, రీసెంట్గానే వచ్చాయి అన్నమాట. సో మన వాళ్ళందరికీ యూజ్ అవుతాయి అనేసి నేను ఇంకా ఓపెన్ చేయకుండా అలా ఉంచాను. సో మీ అందరికీ ఎవరికైనా యూజ్ అవుతే వెంటనే పర్చేస్ చేసుకోండి. నేనైతే మనకి రాబోయే శ్రావణ మాసానికి చాలా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ Panchapatra set అంటాం కదండి, చాలా క్వాలిటీగా అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. జర్మన్ సిల్వర్లో మనకి ఎవరికైనా కావాలనుకుంటే ఇదైతే తీసుకోవచ్చు. సో మనకి ఈ స్పూన్ కూడా చాలా క్వాలిటీ ఉందండి, చూడండి చాలా క్వాలిటీగా అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇదైతే నాకు టూ టెన్ రూపీస్ పడింది, వర్త్ అనే చెప్పచ్చు. Panchapatra set ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. సో తక్కువ రేట్లో మనకి బడ్జెట్లో మీషోలో అయితే అవైలబుల్గా ఉంది. సో మీరు కూడా ఇది పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా యూజ్ అయితే తీసుకోండి. సో నాకైతే మీ సపోర్ట్ అయితే కావాలి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, ఎస్పెషల్లీ గర్ల్స్. మీకు రిలేటెడ్ వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. నాకు ఇవి యూజ్ అవుతాయనే పెట్టానండి. సో ఎలా ఉందో చూద్దాం. ఇవి ఏంటొచ్చేసి తాంబూలం అండి, Shubham thamboolam Cambo అన్నమాట. అంటే పసుపు కుంకుమ అనేది మనకి ప్యాక్లో వచ్చేస్తాయి, ఇలాగా ఇలా ప్యాకింగ్స్ వస్తాయి.
ఇలాగా ఇది కుంకుమ, ఇది పసుపు, ఇది కుంకుమ, ఇది పసుపు. ఇలా మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ సెట్స్ అనేది ఇచ్చారు. మనకి తాంబూలంలో ఈజీగా ఈ టూ అనేది మనం తాంబూలంలో కట్ చేసి వేసేస్తే యూస్ఫుల్గా ఉంటుంది. సో నేనైతే మీకు యూజ్ అవుతుంది. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇదైతే బాగా యూజ్ అవుతుంది. పర్సనల్గా నేనైతే నాకు వరలక్ష్మి వ్రతానికి యూజ్ అవుతుంది అని పర్చేస్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ నైన్ రూపీస్ పడిందండి. ఇది మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తక్కువకే వస్తుంది. ఫిఫ్టీ సెట్స్ చాలా వర్త్ ఉందండి, చాలా వర్త్ అని చెప్పచ్చు. సో ట్రై చేయండి ఒకసారి. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్, మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్లో పిన్ చేయండి, నేను చూస్తాను. సో ఇది వచ్చేసి ఎస్ artificial జాస్మిన్స్ అండి. మనం ఏంటంటే అమ్మవారి దగ్గర ఒక డెకార్స్ మనం ట్రై చేస్తాం కదా, నేనైతే ప్లెయిన్ వాల్ మీద ఈ డెకోర్ పెట్టి అమ్మవారిని పెడదామన్న ఉద్దేశంతో నేను ఇవైతే పర్చేస్ చేశాను. సో ఇవైతే నాకు వన్ ఫిఫ్టీ ఎయిట్ పడ్డాయండి. మనకి ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా తగ్గుతుంది అమౌంట్. సో ఇవి చూడండి ఎంత బాగున్నాయి, ఎంత డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది జాస్మిన్. సో మనకి సెట్ ఆఫ్ ఫైవ్ ఇచ్చారు, ఫైవ్ ఇచ్చారు, సెట్ ఆఫ్ ఫైవ్ ఉన్నాయి. సో ఇదైతే చాలా యూస్ఫుల్ అని చెప్పచ్చు. ఆర్డర్స్ ఈరోజు మూడు కూడా నేను సాటిస్ఫై అయ్యాను, వర్త్ మనీ. సో మీరు కూడా మీకు ఇవి కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా చెక్అవుట్ చేసేయండి. అండ్ వన్ థింగ్, నేను వేసుకున్న ఫ్రాక్ నన్ను కొంతమంది అడిగారు. సో ఇది కూడా మీషోలో తీసుకున్నదే. నాకు ఇది వచ్చేసి త్రీ ట్వంటీ పడింది అరౌండ్. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది అండి. కాటన్, ప్యూర్ కాటన్ ఇది, ఫుల్ కంఫర్టబుల్గా ఉంది. నాకు హ్యాండ్స్ అయితే నార్మల్గా వచ్చాయి. నేనైతే ఇప్పుడు ట్రెండింగ్ అని చెప్పేసి ఇలా ఎలాస్టిక్ అయితే వేయించుకున్నాను. నాకైతే worth of three twenty rupees. So మీరు కూడా ఇది పర్చేస్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. గర్ల్స్ కానీ ఉమెన్స్ కానీ వాళ్ళందరికీ మన ఛానల్ అయితే చాలా యూజ్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది. So Vadya talks. Thank you.